Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ జూనియర్ కళాశాలలో BRS Party ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డి గోవర్ధన్, జాజుల సురేందర్, గంప గోవర్ధన్, హనుమంత్ షిండేలు పాల్గొన్నారు. ముందుగా వచ్చి అంజిరెడ్డి కాంప్లెక్స్లో బతుకమ్మలను పేర్చారు. అనంతరం జూనియర్ కళాశాలలో వెళ్లి బతుకమ్మ ఆడారు. వీరితో పాటు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఇప్పుడు దానిగా అత్యంత ఉత్సాహంగా బతుకమ్మ సంబరాల్లో పాల్గొని మరి వల్ల ఈ వేడుకకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకొచ్చినటువంటి బాన్సువాడ పట్టణ మహిళలందరూ కూడా అందరూ కూడా పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మరి బాజిరెడ్డి సత్యవతమ్మ మాట్లాడినారు. ఇవాళ ఈ బతుకమ్మ సంబరాలకు ప్రశాంత్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధను మేమందరం ఇక్కడ రావాల్సి ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఒక పెద్ద మనిషి తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినందుకు ఇవాళ మేమందరం కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇవాళ నేను వస్తా ఉంటే ఒక మనిషి అడుగుతున్నాడు, అక్కడ ఆపుకున్నాను నేను ఊరు బయట హోటల్ దగ్గర, చిన్న హోటల్ దగ్గర, ఎక్కడ పోతున్నారు సార్ అన్నాడు. బాన్సువాడ పోతున్నాం, అక్కడ బతుకమ్మ సంబరాల్లో పోతున్నాము అని అన్నాం. మంచిగా ఉంది సార్, గట్టి ఆడిపోయింది సార్, అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషికి బుద్ధి చెప్పాలి సార్, మీరు ఉండి మేము టైం వచ్చినప్పుడు మేము ఆయన సంగతి చూస్తామన్న మాట మాట్లాడినారు. ఇవాళ బాన్సువాడ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసులో అదే మాట ఉన్నది.
మంచి పనులు చేసినాడు రామక, మల్ల గెలిచి వస్తాడే రామక.